ఏదైతే మా- మాతో ట్రావెల్ చేస్తున్నారు కాబట్టి మీకు మార్కెట్ రేట్ కంటే ఇంకో పదివేలు తక్కువ ఇస్తాం. జనరల్ గా ఇప్పుడు ఇదే ప్రాజెక్టు ఎక్స్ అనే కంపెనీ తీసుకుంది అనుకోండి, ట్వంటీ ఫైవ్ థౌసండ్ పెడుతుంది. లిటరల్ మీరు ఆలోచించండి. మన ఆపోజిట్ ఉన్న వెంచర్నే తీసుకోండి, ఇరవై రెండు వేలు, ఇరవై ఐదు వేలు. చూస్తే డెవలప్మెంట్ నిల్, కానీ ప్రైస్ చూస్తే హై. ఇక్కడ మనం డెవలప్మెంట్ చూపిస్తూ డెవలప్మెంట్తో పాటు sales లో కూడా, ఎందుకంటే ఈ రోజు మనకు ఉన్నటువంటి డెవలప్మెంట్స్ ఏవైతే ఉన్నాయో మేజర్గా మేజర్ డెవలప్మెంట్స్ ఏంటి సార్? జనరల్ సిక్స్టీ ఫీట్ అనేది చాలా తక్కువ మంది మనకి డెవలప్మెంట్ చేసేస్తారు. సో ఈ ప్రైస్ అనేది మనం ఇవ్వటం అనేది కస్టమర్స్కి వెరీ వెరీ హ్యాపీగా ఉంటుంది. అలాగే యాజ్ పర్ వాస్తు, జనరల్గా ఇప్పుడు ప్రతి వెంచర్కి వాస్తు ఉంటుందండి. ఈశాన్యం పెరిగిందంటాము, నార్త్ పెరిగిందంటాము. సో ఇవన్నీ క్యాలిక్యులేషన్ చేసుకొని ప్రతి ప్లాట్కి ప్రాపర్గా, అంటే ఈరోజు మనం ఒక ఎవరైనా మంచి సిద్ధాంతి వచ్చి ఒక లేఅవుట్ యొక్క పర్మిషన్ కరెక్ట్ లేదు, లేఅవుట్ యొక్క వాస్తు కరెక్ట్ లేదు అని ఛాన్స్ కూడా లేకుండా మనం అన్ని రకాల డెవలప్మెంట్స్ విత్ వాస్తు తోటి పర్ఫెక్ట్ ప్లానింగ్ ఇస్తున్నాం.